నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 2 BHK east ఫేసింగ్తో ఉన్న ఫ్లాట్ అండి. రీసెంట్గా అయితే మనకి రెనోవేషన్ చేశారండి. కంప్లీట్గా అయితే సీలింగు, కబోర్డ్ వర్క్ చేశారు. అదొక ప్లస్ పాయింట్ అని చెప్పచ్చు. ఇది హాల్ అండి, ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పచ్చు. హాల్లో కంప్లీట్ లైటింగ్ సెటప్ పెట్టుకోవడానికి మంచి డిజైన్ తీసుకున్నారు. హాల్ చాలా ఎక్సలెంట్గా అయితే పొడవుగా వచ్చింది. వెడల్పు కూడా ఇంచుమించు మనకి 9.5 అడుగులు అయితే వస్తుందండి. నార్త్ ఈస్ట్లో అయితే పూజ కోసం సపరేట్గా బాక్స్ పెట్టేసి ఉంచారు. రైట్ సైడ్ వెంటిలేషన్, స్ట్రైట్గా టీవీ యూనిట్, లెఫ్ట్ సైడ్లో మనకి డైనింగ్ వచ్చింది. డైనింగ్ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుందండి. సీలింగ్ కూడా కనిపిస్తుంది పైన. చివరిలో మనకి హ్యాండ్ వాష్, రైట్ సైడ్లో చిన్న కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా కంప్లీట్గా ఇంటీరియర్ వర్క్ చేయించారు, లేటెస్ట్ మోడల్. ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ వచ్చింది. కిచెన్ బల్కి ఆపోజిట్గా మనకి కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ కొత్తదండి, రీసెంట్గా చేసింది. కిచెన్కి మధ్యలో కూడా స్పేస్ బాగానే ఇచ్చారు. 4 అడుగులు వెడల్పు వచ్చింది. లేటెస్ట్ డిజైన్ అండి. కంప్లీట్గా సెపరేట్గా ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి లేటెస్ట్ మోడల్. కిచెన్ నుంచి మనం బయటకు వచ్చేస్తే డైనింగ్ దాటిన తర్వాత మనకి ఒక బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ ఒక బాల్కనీ కూడా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజు బాగుందండి. 6x6 place చేసుకోవచ్చు. ఇంకా మనకి 4x2 అయితే మిగులుతుంది. బీరువా మోడల్ అయితే కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. ఆ పైన కూడా కొంచెం స్టోరేజ్ కనిపిస్తుంది. వుడ్ వర్క్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా కనిపించింది. స్ట్రాంగ్నెస్ అయితే కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. మనకి మీడియం ప్లస్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. వెంటిలేషన్ చక్కగా వస్తుంది. లిఫ్ట్ ఉంటుందండి. ఇది మనకి బ్యాక్ సైడ్ వచ్చిన ఒక బాల్కనీ. ఇక్కడ మనకి ట్యాప్ కనెక్షను, పవర్ కనెక్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ పైన అంతా కూడా స్టోరేజ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ అయితే చాలా చక్కగా వస్తుందండి. గాలి వెలుతురికి అయితే అసలు ఇబ్బంది అయితే కనిపించట్లేదు. ఇక్కడ ఫ్లాట్లో ఎటువంటి చిన్న పెట్టుబడి కూడా లేదు. అలా మనం వచ్చేయచ్చు, ఎందుకంటే రీసెంట్గా కంప్లీట్గా అయితే రెనోవేషన్ చేశారు. పుట్టి work, ceiling work, complete cupboard work కూడా చేశారు కాబట్టి ఇది ప్లస్ అండి, ఎవరు తీసుకున్నా సరే. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా మనం 6x6 place చేసుకోవచ్చు. సాధారణంగా అయితే సెకండ్ బెడ్రూమ్లో 4x6 చేయాలని చెప్పి చెప్తుంటారు. స్పేస్ అయితే ఉంది, 6x6 అయితే ప్లేస్ చేసుకోవచ్చు. బిగ్ సైజులో అయితే కబోర్డ్ వర్క్, మంచి వెంటిలేషన్ అయితే కనిపిస్తుంది.
కబోర్డ్ వర్క్ కూడా బాగుందండి. రెండు బీరువాలు పక్క పక్కన పెడితే ఎంత స్పేస్ తీసుకుంటుందో అంత సైజులో కబోర్డ్ వర్క్ ఇచ్చారు. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ మోడల్ వచ్చింది. వెస్ట్రన్ మోడల్ కాకుండా ఇండియన్ మోడల్ తీసుకున్నారు. మనం కావాలంటే మార్చుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉందండి. తక్కువ బడ్జెట్లో సిటీకి దగ్గరగా అన్నీ అందుబాటులో దొరికే ఏరియా అండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.